Pan India star Prabhas హీరోగా వస్తున్న లేటెస్ట్ మూవీ కల్కి 2898 AD. Mahanati fame దర్శకుడు నాగశ్విన్ తెరకెక్కించిన ఈ సినిమాలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొణె, దిశా పటాని కీ రోల్స్ చేస్తున్నారు. హాలీవుడ్ రేంజ్ లో ఇండియన్ మైథాలజీ కాన్సెప్ట్ తో స్కైప్ మూవీగా వస్తున్న ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. అందుకు తగ్గట్టుగానే టీజర్, ట్రైలర్ ఉండటంతో ఆ అంచనాలు రెట్టింపవుతున్నాయి. జూన్ 27న విడుదలవుతున్న ఈ సినిమా నుండి తాజాగా రిలీజ్ ట్రైలర్ విడుదల చేశారు మేకర్స్. అద్భుతమైన విజువల్స్ తో వచ్చిన ఈ ట్రైలర్ సినిమాపై భారీ అంచనాలు పెంచుతుంది. ఆడియన్స్ కూడా ఈ ట్రైలర్ పై ప్రశంసలు కురిపిస్తున్నారు. తాజాగా ఈ ట్రైలర్ పై సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ కూడా ప్రశంసల వర్షం కురిపించాడు. అంతేకాదు, కల్కి ట్రైలర్ పై ఆడియన్స్ కు పజిల్ విసిరాడు. తన సోషల్ మీడియాలో కల్కి సినిమా గురించి ఫిల్ ఇన్ the blanks టైంలో సెంటెన్స్ రాసి దాన్ని ఎవరైతే ముందుగా ఫిల్ చేస్తారో వాళ్ళకి ₹1,00,000 బహుమానం ఇస్తానని ప్రకటించాడు. ఈ ట్వీట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇంకేముంది, ఆ పజిల్ చూసిన నెటిజన్స్ దాన్ని కంప్లీట్ చేయడానికి 1,00,000 కొట్టేయడానికి ట్రై చేయడం మొదలు పెట్టేశారు. మరి లేట్ ఎందుకు, వీలుంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.